హాయ్ అండి, welcome back to our channel Maguva tailoring and tips. Last వీడియోలో అయితే హాల్టర్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియోలో అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సింపుల్గా ఎలా కుట్టుకోవచ్చు అనేది చాలా క్లియర్గా చూపిస్తా అండి. ఫస్ట్ అయితే ఫీజింగ్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈజీగా మనం ఫీజింగ్ ఎలా కట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నా అండి. ఆల్రెడీ మనం బ్లౌజ్ ఫ్రంట్ మార్కింగ్ ఉంది కదా, నెక్ మార్కింగ్, దానిపైనుంచి ఇక్కడ మార్కింగ్ వీల్తోని ఇలా ఫీజింగ్ కింద పెట్టేసి దానిపైనుంచి ఇలా మార్కింగ్ కనుక చేసుకున్నామంటే మార్కింగ్ వీల్తోని మనకు అవతల సైడ్ కూడా యాజ్ it is marking అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ చేసి ఫీజింగ్ ఏదైతే పెట్టామో దానిపైన ఇలా మార్కింగ్ పడుతుంది అనమాట. మళ్ళీ సపరేట్గా మళ్ళీ మార్క్ చేయవసరం లేదు. దీనిపైన మనం పెన్తోనే డ్రా చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఇలాగైతే మనం ఫీజింగ్ మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు. మళ్ళీ సపరేట్గా మనం మెజర్మెంట్ చూసుకొని చేయవసరం లేదనమాట. ఇలా నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి. 1 ఇంచ్ విడ్త్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు 1 ఇంచ్ 1 ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని 1 ఇంచ్ వెడల్పు ఉండేటట్టు చూసుకొని కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న ఫీజింగ్ని ఐరన్ చేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ పైన ఇలా స్టిక్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ మనం ఇవి అతికించినప్పుడు కూడా ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోండి. ఫ్రంట్ రెండు సైడ్లు రావాలి కదా, రెండు ఒక సైడ్ వచ్చేసేలా కాకుండా ఇలా ఆపోజిట్లో రావాలన్నమాట. ఇలా ఫీజింగ్ ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దామండి.
ఇక్కడ నేను ఫ్రంట్లకి లైనింగ్ కట్ చేసాం కదా, అలా బ్లౌజ్ పీస్ లైనింగ్ కలిపి కుట్టేశానండి. కలిపి కుట్టడం మొత్తం చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని లైనింగ్ బ్లౌజ్ పీస్ అయితే అటాచ్ చేసేసాను అనమాట. అలాగే బ్యాక్ కూడా లైనింగ్ కుట్టేసి లైనింగ్ అటాచ్ చేసేసి నడుం పట్టి కుట్టేసి రెడీగా పెట్టాను. డాట్స్ కూడా కుట్టేసి నడుం పట్టి కుట్టేసాను అనమాట. మనం రెగ్యులర్గా బ్యాక్ పార్ట్ ఎలాగైతే రెడీ చేసుకుంటామో అలాగే చేసేసుకోవాలండి. ఓకేనా? ఇలా రెడీ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్లు కూడా రెడీగా ఇలా పెట్టేసుకున్నాను. మనము ఫీజింగ్ కట్ చేసుకొని అయితే ఇలా క్లాత్కి అతికించేసుకోవాలి. అతికించేసుకున్న తర్వాత ఇది పైకి ఇలా లేవకుండా దీని చుట్టూ కుట్టేసేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ మనం కటింగ్ చేసినప్పుడు ఈ రౌండ్ నెక్ దగ్గర ఇక్కడ నెక్ స్టార్ట్ అయ్యే దగ్గర ఒక నాచు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ కూడా ఒక నాచు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫీజింగ్ని ఇక్కడ నాచు ఉంది కదా, కరెక్ట్గా ఈ నాచు దగ్గర పెట్టుకోవాలి. ఓకేనండి. అలాగే మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ దగ్గర ఒక నాచు ఉంది కదా, ఈ ఫీజింగ్ కరెక్ట్గా ఇక్కడికి వచ్చేటట్టు ఇలా చూసుకోండి. అర్థమైంది కదా? ఈ నాచు దగ్గరికి ఈ ఫీజింగ్ రావాలి. అలాగే ఇక్కడ నాచు పెట్టాం కాబట్టి ఇక్కడికి ఇది ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని జరగకుండా ఒక పిన్ చేసుకోండి.
ఇప్పుడు ఈ ఫీజింగ్ పక్క నుంచి కుట్టేసుకోవాలండి. కుట్టేటప్పుడు ఫీజింగ్ పైన అయితే కుట్టు పడకూడదండి. మనం ఏది కుట్టినా సరే ఫీజింగ్ కట్ చేసి కుట్టినప్పుడు అయితే ఫీజింగ్ పైన కుట్టు అనేది పడకుండా చూసుకోవాలి. ఇలా ఫ్రంట్ ఒక పార్ట్ కుట్టేసాం కదా, ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకో పార్ట్ కూడా ఉంది కదా, ఇది కూడా సేమ్ అలాగే కుట్టేసుకోవాలండి. చూడండి, ఫ్రంట్ ఇక్కడ ఒక నాచు ఉంది, ఈ పైన ఇక్కడ ఒక నాచు ఉంది కదా. మనం ఈ సైడ్ ఎలాగైతే కుట్టామో దీనికి ఆపోజిట్లో ఇది వేసుకొని సేమ్ అలాగే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక పాదం వరుస ఖర్చు ఉంచుకొని ఇలా రౌండ్గా కట్ చేసేయాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ షేప్ దగ్గర చిన్నగా ఇలా నాచులు పెట్టాలి. ఇలా నాచులు పెడితేనే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఓకేనా? ఇలా కట్ చేసి నాచులు పెట్టుకున్న తర్వాత దీన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి పైనుంచి కినారి కుట్టేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఎడ్జ్కి కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ రెడీ చేసాం కదా, సేమ్ ఇలాగే ఇంకో సైడ్ కూడా రెడీ చేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎక్కువ ఉన్నట్లయితే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కోసం ఉంచేసుకోవాలండి. మిగిలింది ఎక్స్ట్రాని కట్ చేసేయాలి. ఓకేనా? ఇక్కడ ఒక 3/4 ఇంచు ఉంది కాబట్టి ఒక పావు ఇంచు నేను ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నా. మనకి ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని ఈ పక్క నుంచి కుట్టేసుకోండి. ఓకేనా? ఎక్స్ట్రా ఎందుకు కట్ చేసామంటే మనం ఇది పక్క నుంచి కుట్టినప్పుడు ఈ లోపలికి ఖర్చు అనేది హాఫ్ ఇంచే లోపలికి ఫోల్డ్ అవుతుందండి. హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది. అందుకని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇవతల సైడ్ కూడా అలాగే కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా కట్ చేసుకొని ఇక్కడ లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ జాయింట్ ఊడిపోయింది కదా, అందుకని రెండు మళ్ళీ కలిపి జాయింట్ చేసుకొని ఒక కుట్టేసేసుకోవాలి.
ఇలా ఫీజింగ్ నెక్ జాయిన్ చేసేసిన తర్వాత అంటే మనకి ఇప్పుడు నెక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా నెక్ రెడీ చేసుకున్న తర్వాత డాట్స్ అయితే కుట్టుకోవాలండి. ముందే మనం డాట్స్ కుట్టేస్తే నీట్గా రాదనమాట కుట్టడానికి, నెక్కి ఫీజింగ్ తిప్పడానికి నీట్గా రాదు. అందుకని ముందే నెక్ కుట్టేసి తర్వాత డాట్స్ అయితే కుట్టుకోవాలన్నమాట, కొంచెం ఈజీ అవుతుంది. మొత్తం ఇలా మనం ఫ్రంట్లో అయితే ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. ఫ్రంట్ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. మొత్తం ఇలా ఫ్రంట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఈ నెక్ని బ్యాక్కి జాయిన్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా, ఫస్టే మనం డాట్స్ కుట్టే ముందే ఇది కుట్టుకుంటే మనకి ఏ డిస్టర్బెన్స్ అయితే ఉండదు, సాఫ్గా ఉంటుంది. అంటే ఇవేవి ఉండవు కాబట్టి నీట్గా కుట్టేయచ్చు. డాట్స్ కుట్టిన తర్వాత అయితే కొంచెం కుట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి. ఇలా చూస్తే మీకు అర్థమవుతుందని ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని అయితే కుట్టేసి అయితే పెట్టాం కదా. చూడండి, బ్యాక్ పార్ట్ కుట్టి రెడీగా పెట్టాం కదా. ఈ బ్యాక్ పార్ట్ ఇలా పైన అనమాట, ఇది షోల్డర్ దగ్గర ఇలా సమానంగా ఫోల్డ్ చేసి ఇక్కడ సెంటర్కి ఒక నాచ్ పెట్టాలి. ఇక్కడ ఒక నాచ్ పెట్టుకోండి, ఇది మనకి సెంటర్ పాయింట్ అనమాట. ఇలా మనం బ్యాక్ సెంటర్ నాచ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ రెండు షోల్డర్ సమానంగా ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. ఇలా మనం కుడతాం కదా, ఈ మొత్తం ఇలా చూసుకొని ఇక్కడ మనకి సెంటర్ బ్యాక్ సెంటర్ నాచ్ అయితే ఇక్కడికి ఉంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసాం కదా, మనం ఇంకో ఫ్రంట్ కూడా తీసుకొని మనకి ఎక్స్ట్రా ఖర్చు ఎంత అయితే ఉందో అంత వదిలేసి ఇక్కడ నుంచి ఇదే ఖర్చు ఇక్కడ వరకు సేమ్, ఓకేనా. ఇక్కడ ఎంత అయితే తీసుకుంటామో ఇక్కడ వరకు అంతే తీసుకొని జాయిన్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. ఒక సైడ్ మనం కొలుచుకున్నాం అనమాట. ఇవతల సైడ్ ఎంత అయితే ఖర్చు ఎక్స్ట్రా ఉందో ఇంకో ఫ్రంట్ కూడా క్లియర్గా చూపిస్తా చూడండి. ఇది ఇంకో ఫ్రంట్ కదా, ఇలా తీసుకొని ఇక్కడ మనం ఆల్రెడీ కొలుచుకొని మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి కుట్టు పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం సమానంగా ఎక్స్ట్రా ఎంత అయితే ఉందో అంత చూసుకోండి. ఓకేనా, ఇలా కుట్టేసుకోవాలి. కావాలంటే మీరు ఒకసారి టేప్తోని చెక్ చేసుకోండి. ఇక్కడ 3/4 ఇంచు వచ్చిందండి, అదే 3/4 ఇంచు ఇక్కడ కూడా రావాలి. దీనిపైన ఇంకో కుట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇంత ఖర్చు అవసరం లేదండి, ఒక హాఫ్ ఇంచ్ అంత ఖర్చు వదులుకొని ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ రెండు ఫ్రంట్లు జాయింట్ చేసిన తర్వాత మనకి ఇలాగైతే వస్తుంది.
ఓకేనా, ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్గా బ్యాక్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ షోల్డర్కి జాయింట్ చేసేయాలి. ఇక్కడ మనం జాయింట్ చేసేటప్పుడు కూడా ఇక్కడ నుంచి మనం స్టార్టింగ్ నుంచి చేసినా సరే ఈ సెంటర్ మనం ఇక్కడ ఫ్రంట్ ఈ కాలర్ అనేది జాయింట్ చేసాం కదా, ఈ జాయింట్ అనేది కరెక్ట్గా ఈ నాచ్ దగ్గర రావాలన్నమాట. అంటే బ్యాక్ సెంటర్ దగ్గరికి రావాలి. లేదు అనుకుంటే ఇక్కడ జాయింట్ అలాగే ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం అనుకోండి, మనకి కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే సైడ్కి వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇక్కడైతే కంపల్సరీ మనకి ఈ సెంటర్ అనేది జాయింట్ కలవాలి. ఇక్కడ నుంచి జాయింట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. మనము హాఫ్ ఇంచ్ ఖర్చు ఏదైతే పడతామో దాన్ని కరెక్ట్గా కుట్టుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. ఖర్చు ఒక పాయింట్ ఎక్కువైనా సరే కానీ తక్కువ అయితే అస్సలు పట్టుకోవద్దు. ఓకేనా, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. మిగిలిన సగం ఈ సెంటర్ పార్ట్ నుంచి ఇటు జాయింట్ చేసేసుకోవాలండి. చూడండి, జాయింట్ చేసిన తర్వాత అయితే ఇలాగ ఉంటుంది. ఇది మనకి బ్యాక్ సైడ్ అన్నమాట, ఇది ఫ్రంట్. మొత్తం జాయింట్ చేసిన తర్వాత దీని పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఈ షోల్డర్కి ఓవర్లాక్ అయితే చేసేసానండి. ఇలా మొత్తం కుట్టేసాం కదా, ఫినిషింగ్ చేసే ముందు మనం ఇలా ఇలా చూస్తే మనకి ఇక్కడ చిన్నగా ఈ ఫోల్డింగ్ వస్తుంది చూడండి, షోల్డర్ సపరేట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ ప్లేస్ లో చిన్నగా ఒక నాచ్ పెట్టుకోవాలి, మరి ఎక్కువ కట్ చేసేయకండి. ఇది మనకి ఇక్కడ నుంచి ఇది షోల్డర్ అనమాట, ఇక్కడ నుంచి ఇది మనకి నెక్ వస్తుంది. ఫినిషింగ్ చేసేటప్పుడు ఇది సపరేట్ అవుతుంది, ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా, అందుకని ఈ ప్లేస్ లో చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఇవతల సైడ్ కూడా సేమ్ చూడండి, ఇలా చూస్తే మీకు తెలిసిపోతుంది ఎక్కడ వరకు ఫినిషింగ్ వస్తుంది అనేది. ఈ ప్లేస్ లో చిన్నగా ఇలా కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు సైడ్లు నాచు పెట్టేసాం కదండి, ఇక్కడ నుంచి ఈ ఫినిషింగ్ అయితే చేసేయాలి కాలర్. ఓకేనా, ఈ ఖర్చుని లోపలికి ఇలా అనేసి ఈ ఎడ్జ్కి కుట్టేసుకోవాలి. ఇక్కడ ఇలా రబ్ లాక్ చేసుకోండి, చిన్నగా రబ్ చేసుకొని ఇక్కడ నుంచి కాలర్ ఫినిషింగ్ అయితే చేసేయాలండి.
ఇక్కడ వరకు క్లోజ్ చేసేయండి. ఓకేనా? ఇక్కడ రబ్ చేసేసి తీసేయాలి. ఓన్లీ ఈ బ్యాక్ పార్ట్ వరకే మనం కుట్టు అనేది వేసుకున్నామండి. ఈ ఫ్రంట్కి వచ్చేసి నార్మల్గా హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం కుట్టేసుకొని రెండు సైడ్లు మనం హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. చూడండి, నెక్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుంది. దీనిపైన కొంచెం ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.